గత వైసీపీ హయాంలో నందికొట్కూరు మండలంలోని పన్నెండు గ్రామాల్లో ఎలాంటి సమాచారం లేకుండా హడావిడిగా సర్వే చేయడం కారణంగా రైతులు తీవ్రంగా నష్టపోయారని ఎమ్మెల్యే Githha Jayasurya తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గత ప్రభుత్వం చేసిన తప్పులను సరిదిద్ది రాజముద్రతో కూడిన పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ చేస్తున్నామని అన్నారు. నందికొట్కూరు నియోజకవర్గం కొణిదెల గ్రామంలో కొత్త పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు.
మోహన్ రెడ్డి గారు, రంగస్వామి గారు, ఆ ఎంజాయ్మెంట్ ప్రకారం కొలిస్తే పూర్వం ఎప్పుడుంటో భూమి నుండి.
రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జరిగినటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్లో అవకతవకలన్నీ కూడా సరిచేయాలి. అలాగే ఫోటోలు పిచ్చినటువంటి ముఖ్యమంత్రి ఫోటోలు తీసేసి రాజముద్ర ఇవ్వాలన్నదే ఎన్డీఏ కూటమి యొక్క ముఖ్య ఉద్దేశం అని చెప్పేసి ఆనాడు సూపర్ సిక్స్ లో భాగంగా ఇవన్నీ మేము ప్రచార మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. అప్పుడున్నటువంటి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు ఉన్నటువంటి ముఖ్యమంత్రికి ఆయన ఫోటోలే ఉండాలి, ఈవెన్ రైతు నంబరాల దగ్గర కూడా ఆయన ఫోటోలే ఉండాలి. ఒక ఫోటోలో పిచ్చినటువంటి వ్యక్తికి రాష్ట్ర ప్రజానీకం రైతాంగం అంతా కూడా దిమ్మ తిరిగి పదకొండు సీట్లు కూర్చోబెట్టినటువంటి ఘనత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలది, రైతాంగాన్ని అంతా కూడా అని చెప్పేసి కూడా ఈ రోజు గర్వంగా చెప్పగలుగుతున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే టైటిల్ డీడ్ యాక్ట్ చట్టం ఏదైతే ఉందో రైతాంగానికి అంతా కూడా ఇబ్బంది ఉందని చెప్పేసి ఆ చట్టాన్ని రద్దు చేసి ఈ రోజు కూటమి ప్రభుత్వము ఒక రాజముద్ర కలిగినటువంటి పట్టధర పాస్బుక్ లో, అంటే ఎప్పటి నుంచో ఉన్నటువంటి చరిత్ర కలిగినటువంటి రాజముద్ర కలిగినటువంటి పుస్తకాలు, అంటే ఇది ప్రభుత్వం అంటేనే ఒక ప్రజలది కాబట్టి, ఇది ప్రజల సొమ్ముతో ఉన్నటువంటిది కాబట్టి దీనిపైన వ్యక్తుల ముద్రలు కాదు, వ్యక్తుల ఫోటోలు కాదు ఉండాల్సింది, ప్రభుత్వం చేత నిర్జించబడినటువంటి ఆంధ్రప్రదేశ్ రాజముద్ర ఉండాలి. దానికి సంబంధించినటువంటి ఏదైతే రైతే రాజు అని చెప్పేసి మనం చెప్పుకునే విధంగా ఈ రైతు ఫోటో ఉండాలి తప్ప ఏ ముఖ్యమంత్రులు వాళ్ళ ఉండకూడదని చెప్పేసి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చినటువంటి పట్టధర పాస్బుక్స్ అన్ని కూడా ఈరోజు పంపిణీ చేయడానికి చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News.